చూసారా ఫ్రెండ్స్, ఇదే వేరైతే తీస్తున్నారో ఆ పాల్మాడ వేరు ఈ విధంగా ఉంటుంది. లోపల కింద భాగంలో ఎలా తవ్వుతున్నారో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. అదేంటంటే పచ్చకామెర్లకు సంబంధించిన మందులు ఎన్ని రకాలుగా దొరుకుతున్నాయి అనేది చూపిస్తాం. మరి మా గ్రామంలో అయితే మా సహోదరుడు చక్కనైన మందులు వెతికి తీస్తూ ఉంటాడు. అది తెలుసుకొని పక్కూరు నుంచి మా బావగారు వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను పక్క ఊరికి మా బావగారి దగ్గర వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చకామెర్ల మందు వెతకడానికి మేము వచ్చాము.
ఈరోజు పచ్చకామెర్లు మందుని వెతుకుతూ ఉన్నాము. కాబట్టి పచ్చకామెర్లకు సంబంధించిన మందులు మీకు కూడా తెలియాలంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. పచ్చకామెర్లకు సంబంధించినటువంటి మందులు చాలా ఉన్నాయండి, ఒకటైతే కాదండి, దాంతోపాటు ఎన్నో వేర్లు మనం వెతుక్కోవాలి. వాటన్నిటిని కూడా మనము చక్కగా నూరేసి వాటిలో కలిపేసి మనం తాగాలి. ఆ మందులే ఈరోజు వేటకొచ్చాము. మీకు ఒక్కొక్కటి మందుని చూపించే ప్రయత్నం చేస్తాము. ఇదిగోనండి, వెళ్ళాడు ఇంకొక మందుని పట్టుకొస్తున్నాడు.
వస్తుంది. ఇది వచ్చి ఒక ఇంత పొడవు కాయలు కాస్తుంది. కాయలు ఎలా ఉంటాయంటే అవి రౌండ్గా తిరుగుతూ కాయలు కాస్తుంది అనమాట. పెద్ద చెట్టు లేదు, చిన్న చిన్న మొక్కల్ని పీకామన్నమాట.
ఇది మొక్కే కాదు ఫ్రెండ్స్, పెద్ద చెట్టు కూడా అవుతుంది. అవసరం కనుక వేర్లో ఉన్న ఆకులు పట్టుకొచ్చాము మీకు చూపించడం కోసమే.
నేను ఒక పనిలో ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తాను.
చూసారండి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి.
నేను పనిలో ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తాను.
మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి.
పరిణమి
ఈ బావగారి కోసమేనండి మందులు అయితే వెతుకుతున్నాం. పచ్చకామర్లు మనకు వచ్చిందని సూచనలు ఏంటంటే సరిగా లేటరింగ్ రాకపోవటం, ఆకలిగా లేకపోవటం, నిద్ర ఎక్కువగా రావటం, అవి కూడా పచ్చకామెర్లకు సూచనలండి. మనకు ఫీవర్తోనే వస్తుందనేసి కాదండి, అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు కూడా మనకు పచ్చకామెర్లు వచ్చిందని మనము భావించాలి. ఇంకో అయితే వేరును వెతికేసాము. దీన్ని గిరిజన భాషలో అయితే కువిలో డీండెడ్ మాడ అంటారు. వీటి ఆకులు చూపిస్తాను.
అనమాట.
దీంట్లో కూడా రకాలు ఉంటాయి. ఇది వచ్చేసేమో నలుపుగా వస్తుంది ఆకులు కొద్దిగా, వేరేదేమో కొద్దిగా వైట్గా వస్తుందంట. ఓకే ఫ్రెండ్స్, మాకైతే ఒకే చోట్ల అయితే మందు అయితే దొరకదు.
అంత ఓకే, కానీ నువ్వు పని చెప్తున్నాను, మంచి కొర్రు ఉండాలి.
ఇదొక రకం,
నాగభూషణ.
దీని పేరైతే మాకు తెలియదు. ఆకు రకం చూడండి, చూసారండి, ఇదండి. ఇది కూడా మనము కలుపుకోవాలి పచ్చకామెర్ల మందులో. హలో ఫ్రెండ్స్, మరి ఇదైతే పరిచయం అక్కర్లేని మొక్క. దీన్ని మా గిరిజన భాషలో మరి 150 అంటాము. మనకు తెలియక దీన్ని పిచ్చి మొక్క అనుకుంటాం, కానీ మన ప్రాణాలను కాపాడడానికే దేవుడు ప్రకృతిలో పెట్టాడనడానికి ఇయేనండి సాక్ష్యాలు. ఇదొకటి ఫ్రెండ్స్, మొక్కను చూపిస్తాం. ఆకులు బాగా గుర్తుపట్టండి, జాగ్రత్తగా చూడండి. ఇవండి మొక్క ఈ విధంగా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇది ఉర్లా. మా వాడుక భాషలో అయితే ఉర్లా అంటారు, కువి భాషలో. దీన్ని తెలుగులో ఏమంటారు మాకే తెలియదు. ఇవి మన కళ్ళ ముందు కనిపించే మొక్కలేనండి. మనకు తెలియక పిచ్చి మొక్కలు అనుకుంటాము, కానీ ఇవి మన జబ్బులకు మందుగా పనికొస్తుందని గ్రహించుండం.
వెళ్ళిపోయిందట
ఓకే, చూసారా ఫ్రెండ్స్,
ఎక్కడ అని చెప్తుంది.
ఇదొక మొక్క అండి. దీని ఒక వేరును కూడా తీసుకుంటున్నాం. దీనికైతే బాగా తవ్వాలంట. చూసారా ఫ్రెండ్స్, ఈ యొక్క మొక్క లోపల భాగంలో ఈ విధంగా దుంపల్లా ఉంటాయి. చూసారు కదా, ఆకులు కూడా చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇది పాలుమాడండి. మా కుయి భాషలో పాలుమాడ అంటాము. దీన్ని కూడా మనము కలుపుకోవాలి ఆ మందులో. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా కలుపుకోవాలి. ఇదో ఫ్రెండ్స్, ఇదొకటండి, కనబడుతుందా? పువ్వులను గుర్తుపట్టండి. దీన్ని కజటటే అంటారు మా కుయి భాషలో అయితే. దీన్ని తెలుగులో ఏమంటారో కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
గోరు చిక్కుల్లా కాస్తుంది అనమాట చెట్టు. ఇది ఒకటి సేమ్ గోరు చిక్కుడు లాగానే ఉంటాయి, కాకపోతే గోరు చిక్కుడు కన్నా పెద్దదిగా కాయలు కాస్తాయి అన్నమాట.
చూసారండి అదే. ఓకే, దీంట్లో కూడా మనకు వేరే కావాలి. మందులు అయితే వెతికేసాం. మాకు గంట పైబడి పట్టు ఉండవచ్చేమో అనుకుంటా. ఓకే, చూసారు ఫ్రెండ్స్, ఇంత కష్టాలు ఉంటాయండి మందులు వెతకాలంటే. మనకు టైం ఎందుకు పడుతుందంటే మనకు ఒకే షాప్లో దొరికినట్టుగా అన్ని మందులు ఒకే చోట ఉండవు కదండి. కొన్ని ఆ కొండకి ఈ కొండకి తిరగాలి, చాలా తిరగాలి. అందుకని మొత్తం వెతికేసి వస్తున్నాం. మనకు ఎన్ని రకాలు మొత్తము వాటిని ఇప్పుడు చూపిస్తాం. మాకు కత్తి లేక ఈ విధంగా ఒక కురును తయారు చేసుకొని వాటి వేర్లు తీసే ప్రయత్నం చేశాము. చూసారు ఫ్రెండ్స్, ఈయనే మనకు సూత్రధారి మందులు వెతకటానికి. చూసారు ఫ్రెండ్స్, ఇంత సాహసం చేస్తున్నారు, మనకు సేవ చేస్తున్నారు, తనకు తెలిసిన మందులను కూడా మనకు పంచి పెడుతున్నారంటే మరి చాలా సంతోషం. ఆయన కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఖచ్చితంగా అందించండి. ఇలాంటి మన ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాం.
ఇవండి ఫ్రెండ్స్ మేము సేకరించిన మందులు. తోనే మేమంతా బయలుదేరిపోయాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. వాటిని కట్ చేసి ఎన్ని రకాలు మీకు చూపిస్తాం.